అప్పర్ ఫ్లోర్కి అయితే వెళ్తారు. అప్పర్ ఫ్లోర్కి వెళ్ళే సమయంలో కూడా ఏదైతే అప్పర్ ఫ్లోర్కి వెళ్ళే సమయంలో కూడా బౌన్సర్లు కూడా అక్కడ ఉన్న జనాలందరినీ పక్కకు తప్పిస్తూ కూడా అల్లు అర్జున్ అప్పర్ ఫ్లోర్కి అయితే తీసుకెళ్ళడం జరిగింది. అప్పర్ ఫ్లోర్కి వెళ్ళిన తర్వాత మిగతా జనాలు ఎవరైతే ఉన్నారో వీళ్ళందరూ లోవర్ ఫ్లోర్లోకి అయితే వెళ్ళారు. ఎప్పుడైతే అల్లు అర్జున్ సీటు దగ్గరికి వెళ్ళిన సమయంలోనే కింద ఉన్న జనాలందరూ కూడా అల్లు అర్జున్ చూసేందుకు కూడా ఒక్కసారిగా ఎగబడ్డారు. అప్పటికే బౌన్సర్లు అందరూ కూడా థియేటర్ లోపలికి అయితే వచ్చారు. థియేటర్ లోపలికి రావడమే కాదు, బౌన్సర్లు అందరూ కూడా అప్పర్ ఫ్లోర్లో కూడా ఉన్నారు. ఈ నేపథ్యంలోనే అక్కడికి పైకి వచ్చే జనాలందరినీ కూడా వాళ్ళు గెంటుతూ కూడా చాలా అత్యుత్సాహం ప్రదర్శించిన నేపథ్యంలోనే అక్కడ కింద ఉన్న రేవతి రేవతి కొడుకు కూడా ఒక్కసారిగా కింద పడిపోయారు. ఏదైతే కింద ఫ్లోర్లో ఉన్న జనాలందరూ కూడా ఒక్కసారిగా పైకొచ్చే క్రమంలోని ఈ తొక్కిసలాట అయితే నెలకొంది. ఈ తొక్కిసలాట నెలకొన్న సమయంలోని రేవతి రేవతి కొడుకు ఇద్దరు కూడా కింద పడిపోయిన నేపథ్యంలోని ఆ ఇద్దరు కూడా ఒక్కసారిగా స్పృహ కోల్పోయారు. ఇప్పుడు ప్రస్తుతం మనం విజువల్స్ లో చూడొచ్చు, ఏదైతే ఇటు పోలీస్ వెహికల్స్ అంటే డీసీపీ స్థాయి అధికారి కూడా ప్రస్తుతం ఏదైతే చిక్కడపల్లి పిఎస్కి అయితే చేరుకున్న చేరుకున్నారు. ప్రస్తుతం ఇటు ఏసీపీ స్థాయి అధికారి, డీసీపీ స్థాయి అధికారి కూడా విచారించనున్నారు. అలాగే మరొక పక్క ప్రస్తుతం విజువల్స్ లో చూడొచ్చు, అల్లు అర్జున్ కూడా ప్రస్తుతం చిక్కడపల్లి పిఎస్కి అయితే చేరుకున్నాడు. అలాగే మరొక పక్క ఇప్పుడు ప్రస్తుతం అల్లు అర్జున్ అయితే విచారిస్తారు. ఎందుకంటే ఆ ఏదైతే నిన్న ఈవినింగ్ ఇచ్చిన నోటీసుల ప్రకారం ఈ రోజు అల్లు అర్జున్ని విచారించేందుకు కూడా నోటీసులు ఇచ్చారు. ఈ నేపథ్యంలోనే ప్రస్తుతం ఏదైతే ఇక్కడ భారీగా పోలీసులు భద్రత ఏర్పాటు చేశారు. ప్రస్తుతం మనం విజువల్స్ లో చూడొచ్చు, అల్లు అర్జున్ వెహికల్ మాత్రమే లోపలికైతే పంపించారు, మిగతా వెహికల్స్ అన్నీ కూడా బయటకైతే వదిలేశారు. ముఖ్యంగా ఇప్పుడే డీసీపీ స్థాయి అధికారి కూడా ఇక్కడికైతే చేరుకున్నారు. ప్రస్తుతం ఇప్పుడు అల్లు అర్జున్ విచారణ అయితే ప్రారంభం కానుంది. ఈ విచారణలోని కీలకమైన అంశాలను అడిగే అవకాశం అయితే ఉంది. ప్రస్తుతం మన విజువల్స్ లో చూడొచ్చు, అల్లు అర్జున్ వెహికల్ ఒకటే లోపల పంపించారు, మిగతా వెహికల్స్ ఏవి లోపలికి ఎలమెంట్ చేయలేదు. కేవలం అల్లు అర్జున్ లీగల్ టీంలోకి సంబంధించి ఒక అడ్వకేట్ మాత్రమే లోపలికి పంపించారు. అలాగే మిగతా వాళ్ళందరినీ కూడా బయటకే వదిలేశారు. అలాగే ప్రస్తుతం మనం విజువల్స్ లో కూడా చూడొచ్చు, ఇక్కడ పోలీస్ స్టేషన్ దగ్గర కూడా పోలీసుల భద్రత మాత్రం చాలా గట్టిగానే పెట్టారనే చెప్పొచ్చు. ఎందుకంటే ఎవరిని లోపలికి ఎలమెంట్ చేయకుండా కేవలం అల్లు అర్జున్ వెహికల్ మాత్రమే లోపల ఎలమెంట్ చేశారు. అలాగే ప్రస్తుతం మనం విజువల్స్ లో చూడొచ్చు, ఇక్కడ పోలీసులు ఇక్కడ గేట్ను కూడా చిక్కడపల్లి పిఎస్ లోని గేట్ను కూడా క్లోజ్ చేయడం జరిగింది. ఎందుకంటే లోపలికి ఎవరు ఎలమెంట్ లేదంటూ ముందుగానే పోలీసులు అయితే చెప్తున్న నేపథ్యంలోని అల్లు అర్జున్ వెహికల్ ఒకటే లోపలికి అయితే వెళ్ళింది. అలాగే అల్లు అర్జున్కి సంబంధించి ఒక లీగల్ టీంకి సంబంధించి ఒక అడ్వకేట్ మాత్రమే లోపలికి అలౌమెంట్ చేశారు. అలాగే డీసీపీ స్థాయి అధికారి లోపలికి వెళ్ళారు. అలాగే ఏసీపీ స్థాయి అధికారి, అలాగే ఎస్హెచ్ఓ చిక్కడపల్లి ఎస్హెచ్ఓ కూడా ప్రస్తుతం లోపలే ఉన్నారు. మరికొద్ది సేపట్లోని అల్లు అర్జున్కి సంబంధించి విచారణ అయితే ప్రారంభం కానుంది. ఈ విచారణలోని కొన్ని కీలకమైన అంశాలని పోలీసులు అల్లు అర్జున్ అడిగే పరిస్థితి అయితే ఉంది. అల్లు అర్జున్ అడగడమే కాదు, అలాగే ఇక్కడ సంధ్యా థియేటర్ జరిగిన ఘటన ఏదైతే ఉందో దీన్ని సీన్ రీకన్స్ట్రక్షన్ చేసే అవకాశం అయితే ఉంది. ఎందుకంటే అల్లు అర్జున్ చెప్పిన వెర్షన్ బట్టి, అలాగే మరొక పక్క ఏదైతే పోలీసులు చెప్తున్న వెర్షన్ బట్టి రెండు వెర్షన్స్ అయితే ఉన్నాయి. ఈ నేపథ్యంలోనే ఇప్పుడు హైకోర్టు ఇచ్చిన ఆదేశాల మేరకే ఏదైతే అల్లు అర్జున్కి లేఖలను నోటీసులు అయితే జారీ చేశారు. ఈ నోటీసుల్లోని ఈ రోజు ఉదయం పదకొండు గంటలకు విచారణ హాజరు కావాలంటూ కూడా ఈ నోటీసులు పేర్కొన్న నేపథ్యంలోని కొద్దిసేపటి క్రితమే ఆ ఏదైతే అల్లు అర్జున్ అయితే సంధ్యా థియేటర్కి అయితే వచ్చారు. అలాగే ప్రస్తుతం మన విజువల్స్ లో చూడొచ్చు, డీసీపీ స్థాయి అధికారి ఇప్పుడే బయటకైతే రావడం జరిగింది. ప్రస్తుతం వీళ్ళందరూ కూడా అల్లు అర్జున్ని విచారిస్తారు. అలాగే మరొక పక్క ఏసీపీ స్థాయి అధికారి కూడా, ఎందుకంటే సంఘటన స్థలంలోని ముఖ్యంగా ఏసీపీ అలాగే ఎస్హెచ్ఓ ఇద్దరూ కూడా సంఘటన స్థలంలోనే ఉన్నారు. అలాగే ఈ నేపథ్యంలోనే ఈ సంఘటన స్థలంలోని వాళ్ళిద్దరూ కూడా అక్కడ ఉండడం అక్కడ ఉన్న నేపథ్యంలోనే అక్కడ జరిగే విషయాలన్నీ కూడా వాళ్ళు కూడా చూశారు కాబట్టి ఖచ్చితంగా వాళ్ళని పెట్టే ఈ క్వశ్చన్స్ అయితే అడుగుతారు. అదే ఈ క్వశ్చన్స్ అడగడమే కాదు, ఖచ్చితంగా ఏదైతే దీనికి సంబంధించి అంటే పూర్తి విచారణ అయితే ప్రస్తుతం కొనసాగనుంది. ఇప్పటికే అల్లు అర్జున్ రెండు సార్లు విచారించారు, ఇది మూడోసారి విచారణ కాబట్టి ఖచ్చితంగా ఏదైతే ఆ అడిగే ప్రశ్నల బట్టి ప్రస్తుతం ఈరోజు ఈ ఇష్యూ ఒక కొలుక్కొచ్చే అవకాశం అవుతుంది. ప్రస్తుతం మనం విజువల్స్ లో చూడొచ్చు, ఆ పోలీసులు కూడా లోపలికి ఎవరిని అలౌమెంట్ అయితే చేయట్లేదు, కేవలం అల్లు అర్జున్ మాత్రమే లోపలికి వెళ్ళారు. అలాగే మరొక పక్క అల్లు అర్జున్ లీగల్ టీంకి సంబంధించి ఒక వ్యక్తి లోపలికి వెళ్ళడం జరిగింది. అలాగే అంటే మెయిన్గా అడ్వకేట్ మాత్రమే లోపలికి వెళ్ళడం జరిగింది. ముఖ్యంగా ప్రస్తుతం ఏదైతే అల్లు అర్జున్ ఏదైతే సంధ్యా థియేటర్ ఘటనకి ఈ రోజు ఈ విచారణ జరిగిన తర్వాత ఒక కొలుక్కు వచ్చే అవకాశం అవుతుంది. ఎందుకంటే ఇప్పటి వరకు కూడా ఈ కేసులోని అల్లు అర్జున్ అరెస్టు జరగడం, అలాగే మరొక పక్క ఏదైతే ఈ కేసులో అల్లు అర్జున్ అరెస్ట్ కావడం, అలాగే బెయిల్ తెచ్చుకోవడం, అంటే నాలుగు వారాల పాటు బెయిల్ తెచ్చుకున్నారు కాబట్టి ప్రస్తుతం కేవలం విచారణ మాత్రం ఈరోజు కొనసాగనుంది. ఈ విచారణ కొనసాగిన తర్వాత అల్లు అర్జున్ సీన్ రీకన్స్ట్రక్షన్ కోసం ప్రస్తుతం సంధ్యా థియేటర్కి తీసుకెళ్లే అవకాశం అయితే ఉంది. ఎందుకంటే సంధ్యా థియేటర్లో జరిగిన ఘటనలు అల్లు అర్జున్ చెప్పిన వెర్షన్ ఒకలాగా ఉంది, పోలీసులు చెప్పిన వెర్షన్ ఒకలాగా ఉన్న నేపథ్యంలోని ఖచ్చితంగా సంధ్యా థియేటర్ తీసుకెళ్లి అక్కడ సీన్ రీకన్స్ట్రక్షన్ చేసే అవకాశం అయితే ఉంది. ప్రస్తుతం సంధ్య ఏదైతే చిక్కడపల్లి పోలీస్ స్టేషన్ దగ్గర అల్లు అర్జున్ అయితే చేరుకున్నారు. మరికొద్ది సేపట్లో ఈ విచారణ అయితే కొనసాగనుంది. గాయత్రి.
రైట్ కుమార్, విచారణ ఎంతసేపు జరిగే అవకాశం ఉంది? అలాగే ఇప్పుడు పోలీసులు ఇంత సీరియస్ గా ఇష్యూని తీసుకోవడానికి ప్రధానంగా చూసుకుంటే మనము ప్రెస్ మీట్ పెట్టి మరీ పనిగట్టుకుని పోలీసులపై ఎలిగేషన్ చేసినట్లుగా తెలుస్తుంది. దానికి అనుగుణంగానే పోలీసులు కూడా అంతే పగడ్బందీగా ప్రూఫ్స్ కూడా బయటికి తీసుకొచ్చారు. సో ఇప్పుడు సిచ్యువేషన్ ఇంకా క్రిటికల్ గా మారిన పరిస్థితి నెలకొంది. దీన్ని పోలీసులు ఏ విధంగా ఎన్కాష్ చేసుకునే అవకాశం ఉంది? అలాగే అల్లు అర్జున్ ఇందులో ఇన్వాల్వ్ కాలేదు అని చెప్పి తన వర్షన్ చెప్తున్నారు. ఏ విధంగా ఉండే ఉండనుంది విచారణ?
ఎస్ గాయత్రి, ప్రస్తుతం కొద్దిసేపటి క్రితమే అల్లు అర్జున్ అయితే చిక్కడపల్లి పోలీస్ స్టేషన్కి అయితే చేరుకున్నారు. ఇప్పుడు అంటే సుమారు రెండు మూడు గంటల పాటు ఇక్కడ విచారణ అయితే కొనసాగనుంది. విచారణ కొనసాగిన తర్వాత ఇక్కడ నుంచి నేరుగా సీన్ రీకన్స్ట్రక్షన్ తీసుకెళ్లే అవకాశం అయితే ఉంది. ఎందుకంటే ఈ సంఘటనలోని అల్లు అర్జున్ చెప్పిన వెర్షన్ ఒకలాగుంది, అలాగే మరొక పక్క పోలీసులు చెప్పిన వెర్షన్ ఒకలాగుంది. కానీ పోలీసులు మాత్రం పక్కా ప్రూఫ్తోనే వాళ్ళకున్న సమాచారంతోనే మిగతా విషయాలన్నీ చెప్పారు. కానీ అల్లు అర్జున్ రెండు రోజుల క్రితం పెట్టిన ఒక ప్రెస్ మీట్లోని పోలీసులపై కొన్ని కీలకమైన ఏదైతే వ్యాఖ్యలు అయితే చేశారో, ఈ వ్యాఖ్యల్లో కూడా ముఖ్యంగా చూసుకున్నట్టయితే ఈ కేసులోని తనకు ఎటువంటి సంబంధం లేదంటూ కూడా అల్లు అర్జున్ అయితే చెప్పడం జరిగింది. ఏదైతే సంధ్యా థియేటర్లో జరిగిన ఘటన కేవలం దురదృష్టం మాత్రమే, అది కావాలని చేసిన ఇష్యూ కాదు, అది అనుకోకుండా జరిగిన ఇష్యూ అని చెప్పి ఇటు అల్లు అర్జున్ అయితే చెప్తున్నారు. కానీ మరొక పక్క పోలీసులు మాత్రం అల్లు అర్జున్ ఎప్పుడైతే దీనికి సంబంధించి ఒక ప్రెస్ మీట్ పెట్టి పోలీసులపై ఎలిగేషన్ చేసే ప్రయత్నం అయితే చేశారో దాన్ని బట్టి చూసుకున్నట్టయితే ఏదైతే కమిషనర్ సివి ఆనంద్ కూడా ముఖ్యంగా ఒక వీడియో విడుదల చేశారు. అంటే తమ దగ్గర ఉన్న ప్రూఫ్స్ అని ఒక వీడియో విడుదల చేశారు. అందుట్లో కూడా చాలా క్లియర్గా అల్లు అర్జున్ చెప్పిన వెర్షన్కి అలాగే పోలీసులు చెప్పిన వెర్షన్కి చాలా వ్యత్యాసం అయితే ఉంది. ఎందుకంటే అల్లు అర్జున్ చెప్పిన ప్రకారం తను ఏదైతే సంధ్యా థియేటర్లో ఈ ఘటన జరిగిన సమయంలోని పోలీసులు ఎవరూ కూడా తన దగ్గరికి రాలేదు, కేవలం ఏదైతే తన టీం చెప్తేనే ఒక మహిళ చనిపోయిందని తనకు తెలుసు, అందుకే బయటకు వచ్చానని ఒక విధంగా చెప్పారు. కానీ ఎప్పుడైతే ఈ సంధ్యా థియేటర్లో ఒక ఘటన జరిగిందో అప్పుడు మాత్రం ఆ ఘటన జరిగిన రెండు రోజులకి ఒక వీడియో విడుదల చేశారు. ముఖ్యంగా ఆ మహిళ చనిపోయిందని తనకు అప్పుడే తెలిసిందంటూ కూడా ఆమె అయితే చెప్పడం జరిగింది. కానీ ముఖ్యంగా చూసుకున్నట్టయితే ఈ కేసులోని ఏదైతే పోలీసులు చెప్పిన వెర్షన్ బట్టి విత్ ప్రూఫ్స్తో పాటు పోలీసులు అయితే చెప్పారు. ఇందుట్లో చాలా క్లియర్గా ఉంది. ఏదైతే ఆ పో సంధ్యా థియేటర్ లోపలికి ఎంట్రీ అయినప్పుడు, ఎగ్జిట్ అయినప్పుడు ముఖ్యంగా అల్లు అర్జున్ చెప్పిన దాన్ని బట్టి అసలు తను ర్యాలీ చేయలేదంటూ కూడా అల్లు అర్జున్ అయితే చెప్పారు. కానీ పోలీసులు దానికి సంబంధించి పక్కా ప్రూఫ్ కూడా సేకరించారు. ఎందుకంటే అక్కడ అభిమానులతో పాటు ఎవరైతే ఉన్నారో అభిమానులతో పాటు ఎవరైతే ఉన్నారో వాళ్ళ వీడియో రికార్డింగు, ఆ ఫోన్లో తీసిన వీడియోను కూడా సేకరించారు. ఆ వీడియోలు సేకరించడమే కాదు, అందులో ఉన్న ప్రూఫ్స్ని బట్టి మొత్తం అక్కడ ఉన్న జనాలు ఎవరైతే ఉన్నారో అక్కడ ఆ జనాలను కూడా ఎంక్వైరీ చేశారు. వాళ్ళ దగ్గర స్టేట్మెంట్ కూడా రికార్డ్ చేశారు. అసలు సంధ్యా థియేటర్ దగ్గర ఏం జరిగింది ఆ రోజు అనే దానిపై స్టేట్మెంట్ రికార్డ్ చేసిన తర్వాత పోలీసులు ఎఫ్ఐఆర్ అయితే నమోదు చేశారు. అలాగే మరొక పక్క అల్లు అర్జున్ చెప్పిన తర్వాత ముఖ్యంగా కొన్ని ఇంపార్టెంట్ అయిన వీడియోస్ కూడా సేకరించి రిలీజ్ చేయడం జరిగింది. ఈ వీడియోస్లో కూడా చాలా క్లియర్గా అల్లు అర్జున్ ఏదైతే ర్యాలీ చేసుకుంటూ లోపలికి వెళ్ళడం, అలాగే బయటకు వచ్చిన సమయంలో కూడా ర్యాలీ చేసుకుంటూ బయటకు రావడం, ఇవన్నీ కూడా చాలా క్లియర్గా దాంట్లో అయితే ఉన్నాయి. కానీ సంధ్యా థియేటర్లో జరిగిన ఘటనకు సంబంధించి అల్లు అర్జున్ మాత్రం ఆ పోలీసు వెర్షన్ చాలా తప్పంటూ కూడా ఆయన అయితే వ్యాఖ్యానించారు. ఈ నేపథ్యంలోనే నిన్న నోటీసులు అయితే ఇచ్చారు. నోటీసులు ఇవ్వడమే కాకుండా ఈ రోజు విచారణకైతే పిలిచారు. కొద్దిసేపటి క్రితమే చిక్కడపల్లి పోలీస్ స్టేషన్కు అల్లు అర్జున్ చేరుకున్నారు. అల్లు అర్జున్తో పాటు తన లీగల్ టీం కూడా ఇక్కడికైతే చేరుకుంది. లీగల్ టీంలోని ఒక అడ్వకేట్ మాత్రమే లోపలికైతే అలౌమెంట్ చేశారు. ప్రస్తుతం లోపల విచారణ అయితే ప్రారంభం కానుంది. విచారణ ప్రారంభం అయిన తర్వాత ఈ కేసుని మొత్తం కొలిక్కి తీసుకొచ్చేందుకు కూడా సీన్ రీకన్స్ట్రక్షన్ చేసే అవకాశం అయితే ఉంది. సీన్ రీకన్స్ట్రక్షన్ చేస్తే దీంట్లో వాస్తవాలన్నీ బయటకు వచ్చే అవకాశం అయితే ఉంది. ఎందుకంటే అల్లు అర్జున్ చెప్పిన దాన్ని బట్టి ఏదైతే పోలీసులే ఏదైతే క్రౌడ్ని కంట్రోల్ చేయలేకపోయారో, పోలీసులే ఏమీ చేయలేకపోయారు అంటూ కూడా ఏదైతే వ్యాఖ్యలు చేసిన నేపథ్యంలోని ఇటు చిక్కడపల్లి ఎస్హెచ్ఓ కూడా అసలు అల్లు అర్జున్ రావద్దంటూ కూడా ఒక లిఖితపూర్వకంగా లెటర్ ఇచ్చినా సరే అల్లు అర్జున్ వచ్చాడు. ఆ లెటర్ను కూడా బయట పెట్టే ప్రయత్నం అయితే పోలీసులు అయితే చేశారు. అలాగే మరొక పక్క విజువల్స్ లో అంటే సీసీటీవీ ఫుటేజ్లతో పాటు అక్కడ అభిమానుల దగ్గర ఫోన్లు ఏవైతే ఉన్నాయో ఆ ఫోన్లో రికార్డ్ చేసిన వీడియోలు కూడా పోలీసులు సేకరించారు. ఆ వీడియోలు సేకరించడమే కాదు, అన్నీ కూడా అంటే ముఖ్యంగా ఆ వీడియోలతో పాటు మిగతా అన్ని ఏవైతే ఉన్నాయో అవన్నీ సేకరించిన తర్వాతే పోలీసులు కూడా ఒక నిర్ధారణకు వచ్చి మరొకసారి నోటీసులు అయితే ఇచ్చారు. ఈ నోటీసుల్లో కూడా ఈ రోజు విచారణకు హాజరవ్వాలంటూ కూడా ఈ నోటీసులు ఇచ్చిన నేపథ్యంలోనే ప్రస్తుతం మరికొద్ది సేపట్లో విచారణ ప్రారంభం కానుంది. సంధ్యా థియేటర్ దగ్గర జరిగిన ఘటనకు సంబంధించి ప్రశ్నలు అడిగే అవసరమైతే ఉంది. ఎందుకంటే అసలు అల్లు అర్జున్ ర్యాలీ చేయలేదని చెప్తున్నారు, కానీ పోలీసులు మాత్రం అక్కడ ర్యాలీ చేశారంటూ ప్రూఫ్స్ విడుదల చేసిన నేపథ్యంలోనే అవన్నీ కూడా అల్లు అర్జున్ ముందు పెట్టి ఖచ్చితంగా ఏదైతే అక్కడ జరిగిన ఇష్యూ బట్టి క్లియర్ కట్గా ప్రతి ఒక్కటి అంటే అల్లు అర్జున్ ఎంట్రీ అయిన నుంచి ఎగ్జిట్ అయిన వరకు కూడా ఏమేం జరిగిందనేది పూర్తిగా ప్రశ్నలు అడుగుతారు. ఆ తర్వాత అక్కడ ఇక్కడ నుంచి నేరుగా సంధ్యా థియేటర్ తీసుకెళ్లి సీన్ రీకన్స్ట్రక్షన్ చేసే ప్రయత్నం అయితే చేసే అవకాశం అయితే ఉంది గాయత్రి.
రైట్ కుమార్, మనం గతంలో చూసుకుంటే ఇలానే ఇంటి నుంచి పోలీస్ స్టేషన్ తీసుకెళ్లి రిమాండ్ విధించిన పరిస్థితి, మళ్ళీ ఇప్పుడు విచారణకు పిలిపించారు. ఇప్పుడు నెక్స్ట్ ఎటువంటి పరిణామాలు చోటు చేసుకునే అవకాశం ఉంది విచారణ అనంతరం?
ఎస్ గాయత్రి, ప్రస్తుతం గతంలో ఏదైతే సంధ్యా థియేటర్ సంఘటన జరిగిన సమయం తర్వాత అల్లు అర్జున్ని అల్లు అర్జున్ అలాగే సంధ్యా థియేటర్ పై కేసులు అయితే నమోదైనాయి. కేసులు అయిన నమోదైన తర్వాత ఇటు సంధ్యా థియేటర్కి సంబంధించిన కొంతమంది యాజమాన్యాన్ని అయితే పోలీసులు అరెస్ట్ చేశారు. అలాగే మిగతా వాళ్ళు అంటే ఇందులో ఏ లెవెన్ ఉన్న అల్లు అర్జున్ కూడా అరెస్ట్ చేయడం జరిగింది. అల్లు అర్జున్ని అరెస్ట్ చేసి అప్పుడు నేరుగా ఇక్కడ విచారించి చిక్కడపల్లి పిఎస్లో విచారించి ఇక్కడ నుంచి నేరుగా గాంధీ ఆసుపత్రికి తీసుకెళ్లి అక్కడి నుంచి కోర్టులో హాజరుపరిచి అక్కడి నుంచి జైలుకైతే పంపించడం జరిగింది. ఈ నేపథ్యంలోనే మరొకసారి ఈ రోజు నోటీసులు ఇచ్చిన తర్వాత కూడా అల్లు అర్జున్ అరెస్ట్ చేస్తారంటూ కూడా ఏదైతే క్రమంగా ఏదైతే తెలుస్తుందో ఈ నేపథ్యంలోనే అసలు వాస్తవంగా చూసుకున్నట్టయితే హైకోర్టు నుంచి నాలుగు వారాల పాటు మధ్యంతర బెయిల్ అయితే అల్లు అర్జున్ అయితే తెచ్చుకున్నారు. ఈ నేపథ్యంలోనే ఈ నాలుగు వారాల పాటు అల్లు అర్జున్ అయితే అరెస్ట్ చేసే అవకాశం అయితే లేదు. ఎందుకంటే మధ్యంతర బెయిల్ తెచ్చుకున్న నేపథ్యంలోని హైకోర్టు ఆర్డర్స్ ఉన్న నేపథ్యంలోని అల్లు అర్జున్ అరెస్ట్ చేసే అవకాశం అయితే లేదు. కానీ హైకోర్టు మాత్రం విచారించవచ్చు అంటూ కూడా ఆర్డర్స్ ఇచ్చిన నేపథ్యంలోనే హైకోర్టు ఇచ్చిన ఆర్డర్స్ ప్రకారమే ఏదైతే పోలీసులు అల్లు అర్జున్కు నోటీసులు ఇచ్చారు. ఎందుకంటే ఈ కేసులో ఒక మహిళ చనిపోయింది, మరొక బాలుడి పరిస్థితి చాలా విషమంగా ఉంది. ఈ కేసులోని వాస్తవంగా అల్లు అర్జున్ కనుక సంధ్యా థియేటర్కి రాకపోయి ఉంటే ఈ సంఘటన అసలు జరిగే అవకాశమే ఉండేది కాదు. కానీ ఇలాంటి సంఘటన జరిగిన తర్వాత కూడా అల్లు అర్జున్ మాత్రం ఏదైతే వాళ్ళని పరామర్శించలేదు, అలాగే వాళ్ళకి ఆర్థిక సాయం అందించలేదు. కేవలం ఒక వీడియో విడుదల చేయడం, అలాగే మొన్న పెట్టిన ప్రెస్ మీట్లో కూడా సానుభూతి చూపించడం, ఈ రెండే చేశారు తప్ప వాళ్ళని ఆదుకోవడం కానీ ఆ బాబు పరిస్థితి ఎలా ఉంది, డాక్టర్స్ని కన్సర్న్ చేసి అసలు ఏం జరుగుతుందని కనీసం ఎంక్వైరీ కూడా చేయని నేపథ్యంలోని అసలు ఈ సిచ్యువేషన్ అన్నింటికి మెయిన్ కారణం అల్లు అర్జున్ థియేటర్కి రావడమే అంటూ కూడా ఇటు పోలీసులు చెప్తున్న వెర్షన్లో అయితే ఉంది. ఈ నేపథ్యంలోనే ఈ పోలీసులు కూడా అల్లు అర్జున్ విచారించాలి. అంటే ఈ కేసులోని ముఖ్యంగా చూసుకున్నట్టయితే సంధ్యా థియేటర్లో జరిగిన ఘటనలన్నీ కూడా అల్లు అర్జున్ని విచారించాల్సిన అవసరం అయితే చాలానే ఉంది. అలాగే అక్కడ జరిగిన సంఘటనలు అన్నింటిని కూడా ఒక్కొక్క ప్రశ్నగా అల్లు అర్జున్ అడిగే అవకాశం అయితే ఉంది. ఎందుకంటే ముఖ్యంగా అల్లు అర్జున్ చెప్పిన దాని ప్రకారం తప్పుదోవ మొత్తం కూడా పోలీసుల వైపు చూపిస్తున్నాడు. అలాగే మరొక పక్క పోలీసులు మాత్రం అల్లు అర్జున్ చేసిన తీరు మొత్తం ప్రూఫ్స్తో సహా చూపిస్తున్నారు. కానీ అల్లు అర్జున్ దగ్గర మాత్రం ఎటువంటి ప్రూఫ్స్ అయితే లేదు. కానీ ఇటు సంధ్యా థియేటర్ యాజమాన్యం మాత్రం ఒక లెటర్ అయితే పోలీసులకైతే ఇవ్వడం జరిగింది. అదే లెటర్ మీద back side Chikkadpally P S S H O కూడా లిఖిత పూర్వకంగా ఇచ్చిన లెటర్ కూడా అక్కడ అయితే ఉంది. కానీ అల్లు అర్జున్ రావడం, అక్కడ ఇలాంటి సంఘటన జరగడం, వీటన్నిటిని బట్టి చూసుకున్నట్టయితే అల్లు అర్జున్ తీరు మాత్రం సరిగ్గా లేదనే తెలుస్తుంది. ముఖ్యంగా అల్లు అర్జున్ తీరు సరిగ్గా లేకపోవడం, అలాగే మరొక పక్క ఇప్పుడు మధ్యంతర బెయిల్ ఉన్నా సరే అర్జున్ అంటే కోర్టు పరిధిలో కోర్టు పరిధిలో ఇంకా ఈ కేసు ఉన్న నేపథ్యంలోని అల్లు అర్జున్ ప్రెస్ మీట్ పెట్టడం, ఎందుకంటే అదే రోజు అసెంబ్లీలో సీఎం రేవంత్ రెడ్డి ఈ ఈ సంధ్యా థియేటర్ సంఘటనకు సంబంధించి ఒక చర్చ అయితే నిర్వహించారు. సుమారు నలభై నుంచి నలభై ఐదు నిమిషాల పాటు సంధ్యా థియేటర్లో జరిగిన ఘటన మొత్తం సీఎం రేవంత్ రెడ్డి చాలా క్లియర్ కట్గా వివరించిన సమయంలోని అల్లు అర్జున్ మనోభావాలు దెబ్బతిన్నాయి అంటూ కూడా అల్లు అర్జున్ ఒక ప్రెస్ మీట్ అయితే పెట్టాడు. ఆ ప్రెస్ మీట్ పెట్టిన సమయంలో కూడా వాస్తవంగా ప్రెస్ మీట్ని పెట్టి ఆ ఏదైతే రేవతి కుటుంబం గురించి మాట్లాడతారని అందరూ అనుకున్నారు. కానీ తన క్యారెక్టర్ని దిగజార్చే విధంగా ఇటు పోలీసులు అటు రాజకీయ వ్యక్తులు మాట్లాడుతున్నారంటూ కూడా ఆ ప్రెస్ మీట్ పెట్టడం, అలాగే కోర్టు పరిధిలో ఉన్న కేసుకు సంబంధించి అల్లు అర్జున్ అక్కడ క్లియర్గా ఏదైతే ఏం జరిగింది, అలాగే పోలీసులు తీరేంటనేది వివరించడం, వీటన్నిటి బట్టి కూడా పోలీసులు హైకోర్టు ఇచ్చిన ఆర్డర్స్ ప్రకారమే నోటీసులు అయితే ఇచ్చారు. ప్రస్తుతం కొద్దిసేపటి క్రితమే చిక్కడపల్లి పిఎస్లోకి అయితే అల్లు అర్జున్ అయితే వెళ్ళడం జరిగింది. ఇప్పుడు కొద్దిసేపటి క్రితం అంటే మరో కొద్దిసేపట్లో ఇంకో ఫైవ్ టెన్ మినిట్స్లోని అల్లు అర్జున్ విచారణ అయితే ప్రారంభంగా వస్తుంది. విచారణలో కూడా కీలకమైన అంశాలు ప్రస్తావిస్తారు, కీలకమైన ప్రశ్నలు వేస్తారు. ఎందుకంటే అల్లు అర్జున్ తీరు సరికాదంటూ కూడా ఇటు పోలీసు వర్గాలు, అటు రాజకీయ వర్గాలు, అలాగే కొంతమంది జనం కూడా చెప్తున్నారు. అల్లు అర్జున్ ఫ్యాన్స్ తప్ప మిగతా అందరూ కూడా ఏదైతే అల్లు అర్జున్ తీరు సరిగ్గా లేదంటూ కూడా తన మాట్లాడే మాటలు, అలాగే తన బిహేవ్ చేసే పద్ధతి సరిగ్గా లేదంటూ కూడా చాలా క్లియర్గా వాళ్ళైతే చెప్పే ప్రయత్నం అయితే చేస్తున్నారు. ఈ నేపథ్యంలోనే ఈ కేసును ఒక కొలిక్కి తీసుకొచ్చేందుకే నిన్న ఏదైతే పోలీసులు చిక్కడపల్లి పోలీసులు అల్లు అర్జున్కి నోటీసులు అయితే జారీ చేశారు. ఇప్పుడు నోటీసులు జారీ చేసిన నెపంలోనే కొద్దిసేపటి క్రితమే చిక్కడపల్లి పోలీస్ స్టేషన్ చేరుకున్నాడు. అసలు సంధ్యా థియేటర్ దగ్గర జరిగిన ఇష్యూ గురించి మొదటి నుంచి లాస్ట్ వరకు, అంటే అల్లు అర్జున్ ఎంట్రీ అంటే ఆర్టీసీ క్రాస్ రోడ్స్కి ఎంట్రీ నుంచి ఏదైతే రేవతి చనిపోయిన తర్వాత పోలీసులు చెప్పిన తర్వాత అల్లు అర్జున్ బయటికి వెళ్ళే సమయం వరకు కూడా ఏం జరిగిందనేది పూర్తిగా ప్రశ్నిస్తారు. అలాగే అల్లు అర్జున్ చెప్పిన దాని ప్రకారం తన టీం మాత్రమే వచ్చి రేవతి చనిపోయిందని చెప్పారంటూ కూడా అల్లు అర్జున్ చెప్పాడు. కానీ ఇటు పోలీసులు మాత్రం డీసీపీ స్థాయి అధికారులు లోపలికి వెళ్ళి చెప్పాక అల్లు అర్జున్ బయటకు వచ్చాడు. దీనిపై కూడా కొన్ని ప్రశ్నలు అయితే వేయనున్నారు. ఎందుకంటే అక్కడ పోలీసులు వచ్చి చెప్పినా సరే అక్కడ సీసీటీవీ ఫుటేజ్ విజువల్స్లో కూడా పోలీసులు ఎంట్రీ అయ్యి అల్లు అర్జున్కి చెప్పి అదే పోలీస్ సాయంతో అల్లు అర్జున్ బయటకైతే రావడం జరిగింది. బయటకు వచ్చి కామ్గా కారులో వెళ్లకుండా ఏదైతే రూప్ పైకి ఎక్కి కూడా మరొకసారి ర్యాలీ చేసుకుంటూ కూడా అల్లు అర్జున్ వెళ్ళాడు. ఈ వీటన్నిటి బట్టి కూడా ప్రస్తుతం మరికొద్ది సేపట్లో విచారణ అయితే కొనసాగనుంది. అలాగే అల్లు అర్జున్ పూర్తిగా ప్రశ్నించనున్నారు. ఒకవేళ సీన్ రీకన్స్ట్రక్షన్కి అవసరమైతే అల్లు అర్జున్ ఇక్కడి నుంచి నేరుగా సంధ్యా థియేటర్కి అయితే తీసుకెళ్తారు. అక్కడ పూర్తిగా సీన్ రీకన్స్ట్రక్షన్ కూడా చేయనున్నారు. అలాగే నాలుగు వారాల పాటు ఇంకా మధ్యంతర బెయిల్లో ఉన్నాడు కాబట్టి అల్లు అర్జున్ అరెస్ట్ చేసే అవకాశం అయితే లేదు, కేవలం విచారిస్తారు. అలాగే హైకోర్టు ఇచ్చిన ఆర్డర్స్ ప్రకారం పోలీసులు ఎప్పుడు విచారణకు పిలిస్తే అప్పుడు రావాల్సి ఉంటుంది కాబట్టి ముఖ్యంగా అల్లు అర్జున్కి నిన్న నోటీసులు ఇవ్వడంతో కూడా ఈరోజు ఉదయం పదకొండు గంటలకి ఇక్కడికి రావాలన్నారు. షార్ప్గా పదకొండు గంటలకి అల్లు అర్జున్ చిక్కడపల్లి పిఎస్కి చేరుకున్నారు. అలాగే నిన్న రాత్రి ఈరోజు ఉదయం కూడా అల్లు అర్జున్ లీగల్ టీంతో కూడా పూర్తిగా చర్చించారు. ఈరోజు అడిగే ప్రశ్నలకు సంబంధించి ఏదైతే ఏం ఆన్సర్స్ ఇవ్వాలనే కోణంలో కూడా పూర్తిగా చర్చించిన తర్వాత ఆ చిక్కడపల్లి పిఎస్కి అయితే రావడం జరిగింది. Gayatri.
Right, thank you Kumar.